Samartha Sadguru Sainath మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీది నా మీద నిజమైన భక్తి అయితే ఇప్పుడు చెప్పే మాట నీకోసమే. శ్రద్ధగా విని నీకు కావలసిన కోరిక తీరే మార్గం చెబుతాను విను అని చెప్పి బాబాగారు మనకు అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నా మీద అపారమైన నమ్మకం పెట్టుకుని ఉన్నావు, నిజమైన భక్తి పెట్టుకుని ఉన్నావు. అలాంటి నేను బిడ్డగా స్వీకరించాను. నన్ను నువ్వు గురువుగానే కాకుండా తండ్రిగా, దైవంగా స్థానంలో ఉంచావు. అలాంటి నీకు నేను ఎప్పుడూ రక్షణగా ఉంటాను. నీకు ఎలాంటి ఆపద వచ్చినా ఆ ఆపదకి సరైన మార్గం చూపుతూ నిన్ను ఎప్పటికప్పుడు రక్షిస్తూ ఒడ్డుకు చేరుస్తూ ఉంటాను. నీకున్న కోరికలు తీరలేదు అని బాధపడినప్పుడల్లా, నువ్వు మనసులో నిరాశపడినప్పుడల్లా నీకు ధైర్యం ఇచ్చేది, నువ్వు కృంగిపోకుండా నీకు బలాన్ని అలాగే శక్తిని ఇచ్చేది నేనే. ఆ ధైర్యాన్ని నింపేది నీ sai అని నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఎందువల్లంటే నీ మనసులంతా భారంగా ఉంది కాబట్టి. అనుకున్నది ఒక్కటి కూడా జరగటం లేదే అని మనసు నిండా భారంతో ఉన్నావు. నా మీద నిజమైన భక్తి ఉంటే ఇది నీకు సరైనది కాదు కాబట్టే బాబా నీకు ఇవ్వలేదు అని నువ్వు గుర్తిస్తావు కదా. కానీ నువ్వు ఎక్కడో భక్తి అనేది పక్కన పెట్టేసి బాధ మాత్రమే నింపుకుని ఉన్నావు. నా మీద నమ్మకం అనేది మరిచిపోయి దిగులు మాత్రమే నువ్వు మనసులో నింపుకుని ఉన్నావు. ఆ బాధ, దిగులు మొత్తం నిన్ను అన్నిటినీ కనుమరుగు చేస్తూ ఉంది. నీకు కావలసిన కోరిక తీరలేదు అని బాధ ఉండటం సహజమే. కానీ నీ కోరిక ఎందుకు తీరలేదు అని ఆలోచించావా? అది నీకు ఆపద కలిగించేదిగా ఉంటుంది. నీకు అది సరైనది కాదు. నిన్ను తర్వాత దుఃఖంలోకి నెట్టేసేదిగా ఉంటుంది. అందుకే కదా ఈ sai నీకు ఆ కోరిక తీర్చంది. ఈ చిన్న విషయాన్ని నువ్వు గుర్తించలేక బాధపడుతూ ఉన్నావు. నా బిడ్డ బాధపడితే నేను మాత్రం చూడగలనా చెప్పు? నిజమైన భక్తి ఎప్పుడు కూడా కన్నీరు పెట్టదు. తప్పకుండా మంచి మార్గం నాకు దొరుకుతుంది. ఇది జరగలేదంటే నా మంచికే అనుకోవాలి. నీకు ఒక చిన్న కథ చెబుతా విను. ఒక కొండపైన ఒక ఆలయం ఉంది. ఆ ఆలయానికి వెళ్ళే మార్గం చాలా కఠినంగా ఉంటుంది. ఒకరోజు ఆలయ ప్రధాన పూజారి చనిపోయాడు. ఆలయ నిర్వాహకులు కొత్త పూజారిని నియమించడం కోసం పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. క్షమించండి, రావటానికి ఆలస్యమైంది. నేను కూడా పూజారి అభ్యర్థినే అని పరిచయం చేసుకున్నాడు ఒక యువకుడు. ఆ యువకుడు కూడా పూజారికి ఆ పనికి అప్లై చేసుకుని ఉన్నాడనమాట.
ఎందువల్ల ఆలస్యమైంది అని ఆ యొక్క పోటీ నిర్వహించేవారు, పరీక్ష పెట్టేవాళ్ళు అడిగారు. అప్పుడు నేను ముందుగానే బయలుదేరాను. ఆలయానికి వచ్చే మార్గం రాళ్ళు రప్పలతో ఉండటం వల్ల రాళ్ళు తీసివేస్తూ వస్తున్నాను. దీంతో చాలా ఆలస్యం వృధా అయిపోయింది అని చెప్పాడు ఆ యువకుడు. అతని సమాధానం పూజారిని ఎంపిక చేసే సభ్యులకు నచ్చింది. నీకు పూజలు చేయటం వచ్చా? ప్రధాన సభ్యుడు అడిగాడు. అప్పుడు నేను నిత్య ప్రార్థనలు చేస్తూ ఉంటాను. విగ్రహాలను శుభ్రం చేయడం, అగరవత్తులు ముట్టించడం, నైవేద్యం పెట్టడం వంటి వచ్చు సమాధానమిచ్చాడు ఆ యువకుడు. నీకు వేదమంత్రాలు తెలుసా అని మరొక సభ్యుడు అడిగాడు. అప్పుడు ఆ యువకుడు నాకు అవేమీ తెలియదండి అని చెప్పాడు. సభ్యుడు కాసేపు ఒకరినొకరు చర్చించుకొని తరువాత ఆ యువకుడిని ఆలయ పూజారిగా ఎంపిక చేస్తున్నట్లు ప్రకటించారు. ఏ ప్రార్థనైనా నిజమైతే, నిజమైన భక్తి అనేది ఉంటే, నిజమైన భక్తితో చేయబడితే అది వేదమంత్రాలతో సమానం. నీకు వేదమంత్రాలు బోధించే ఏర్పాటు కూడా మేమే చేస్తాం అని ఆ యువకుడితో ఆ ప్రధాన సభ్యులు చెబుతారు. అతనికి ఆ యొక్క ఉద్యోగం ఎంతో అవసరం. అంతేకాకుండా దేవుడి మీద నిజమైన భక్తి ఉంది. వేదమంత్రాలు నేర్చుకోకపోయినా నేను భగవంతుణ్ణి బాగా చూసుకుంటాను, భగవంతుణ్ణి చక్కగా పూజ చేస్తాను, నేను చేయగలను అనే ఒక సామర్థ్యం అతనిలో ఉంది. అది దేనివల్ల వచ్చింది? అతనిలోని నిజమైన భక్తి వల్ల వచ్చింది. ఆ భక్తే ఎప్పుడు కూడా మనిషిని బ్రతికిస్తూ ఉంటుంది. పైకి కనిపించే అలంకారాల కన్నా లోపల ఉండే గుణం ముఖ్యం. అలాగే పైకి కనిపించే మాటల కంటే లోపల ఉన్న నిజమైన భక్తి ముఖ్యం. ఆ నిజమైన భక్తే నిన్ను భగవంతునికి దగ్గర చేస్తుంది. ధనం ఉంటే మాత్రం చేసేదే సాయం కాదు. మంచి మనసుతో చేసేది కూడా, నాలుగు మాటలు కూడా ఎదుటివారి జీవితంలో మంచి జరిగితే అది సాయం లెక్కే అవుతుంది. అదే భగవంతుడు కూడా మెచ్చుకునే ఒక విషయం. కాబట్టి నీ దగ్గర చేతనైన మాటల్లో కూడా సాయం చేస్తూ ఉండు. డబ్బు మనిషిని పైకి తీసుకురాగలదు, కానీ అది ఒప్పుకోవాల్సిన నిజమే. కానీ మనిషి పైకి పోయేటప్పుడు ఆ డబ్బును తీసుకుపోలేడు. ఇది అంతకన్నా ఒప్పుకోవాల్సిన నిజం. బిడ్డ, డబ్బు నీ జీవితానికి ఎంతో అవసరం. వాటి కోసం కష్టపడుతూ శ్రమిస్తూ ఉన్నావు. కానీ డబ్బు మాత్రమే జీవితం అని అనుకోవద్దు. నా వద్దకు వచ్చే వారందరూ కూడా కోరికలు తీరుస్తానని నేను వాగ్దానం చేస్తూ ఉంటాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి అనేవాడు తృప్తిపడడు. ఆధ్యాత్మిక వైపు దృష్టి సారించి ఒక్క పైమెట్టు ఎక్కటానికి కూడా ప్రయత్నించడు. కాబట్టి ఆధ్యాత్మికం వైపు, మనిషిని భక్తి వైపు, ధర్మం వైపు తీసుకువెళ్ళాలంటే తప్పకుండా నేను వాగ్దానం చేసే తీరాలి. ఈ sai వాగ్దానం చేశాడు అంటే తప్పకుండా అది జరిగే తీరుతుంది. కాబట్టి ఈ sai వాగ్దానం అనేది నిజమవుతుందని నమ్ము. అలాంటి నీకు తప్పకుండా రాబోయే కొద్ది రోజుల్లోనే నీ కోరిక మొత్తం తీరుతుంది.
నా బిడ్డలు నేను కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు? నా బిడ్డల కోరికలు నేనే తీర్చకపోతే ఇంకెవరు తీరుస్తారు? ఇంకా ఎవరు కూడా నా భక్తుల్ని కాపాడగలరు చెప్పు? అందువల్లే, ఆ ఒక్క నిజం వల్లే నేను ఎప్పుడు కూడా నా భక్తులకు అందుబాటులో, వారికి సంరక్షణ చూస్తూ ఉంటాను. అదే నా జీవిత లక్ష్యం, అదే నా బాధ్యత. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.